అందరికీ నమస్కారం. మనం సైబర్ సెక్యూరిటీ గురించి మాట్లాడుకున్నప్పుడు సాధారణంగా ఫైర్వాల్స్, ఎన్క్రిప్షన్ లేదా హ్యాకర్ల గురించి ఆలోచిస్తాం. అంటే దాడులు జరగకుండా ఎలా ఆపాలి అనే నివారణ మీద మన దృష్టి ఉంటుంది. కానీ ఒకవేళ దాడి జరిగిపోతే ఆ దాడి ఎవరు చేశారు? వారు ఏ సమాచారాన్ని దొంగిలించారు? వారు సిస్టంలోకి ఎలా ప్రవేశించారు అని తెలుసుకోవడం ఎలా? ఇక్కడే కంప్యూటర్ ఫోరెన్సిక్స్ రంగ ప్రవేశం చేస్తుంది. దీనిని మీరు డిజిటల్ ప్రపంచపు సిఎస్ఐ అని పిలవవచ్చు. సైబర్ సెక్యూరిటీ గోడలు కట్టడం గురించి అయితే, కంప్యూటర్ ఫోరెన్సిక్స్ అనేది ఆ గోడలు దూకి వచ్చిన నేరస్తుడి అడుగుజాడలను వెతకడం గురించి. ఈ రోజు మనం ఈ ఫోరెన్సిక్స్ ఎలా పనిచేస్తుంది, నిపుణులు ఉపయోగించే సాధనాలు ఏమిటి మరియు కొన్ని నిజ జీవిత కేసుల గురించి వివరంగా తెలుసుకుందాం. డిజిటల్ నేరాన్ని విచారించడం అంటే కేవలం ఫైల్స్ వెతకడం కాదు. కోర్టులో ఆధారాలు నిలబడాలంటే ఒక శాస్త్రీయ పద్ధతిని అనుసరించాలి. ఇందులో నాలుగు ముఖ్యమైన దశలు ఉన్నాయి. మొదటిది గుర్తింపు. ఇందులో ఏ ఏ పరికరాల్లో ఆధారాలు ఉండవచ్చో ఇన్వెస్టిగేటర్లు గుర్తిస్తారు. రెండవది అత్యంత కీలకమైనది, భద్రపరచడం. ఫోరెన్సిక్ నిపుణులు ఎప్పుడూ ఒరిజినల్ పరికరంలో డేటాను నేరుగా తాకరు. ఎందుకంటే కంప్యూటర్ ఆన్ చేసినా మెటాడేటా మారిపోతుంది. అందుకే వారు ఆ డ్రైవ్ యొక్క ఫోరెన్సిక్ ఇమేజ్, అంటే ఒక ఖచ్చితమైన కాపీని తయారు చేస్తారు. మూడవది విశ్లేషణ. ఇది అసలైన డిటెక్టివ్ పని. ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ ఉపయోగించి డిలీట్ చేసిన ఫైల్స్ వెతకడం, పాస్వర్డ్లను కనుక్కోవడం మరియు నేరం ఎప్పుడు జరిగిందో ఒక టైం లైన్ తయారు చేయడం ఇక్కడ జరుగుతుంది. చివరగా నివేదిక. కనుగొన్న అన్ని ఆధారాలను జడ్జిలకు లేదా కంపెనీ యజమానులకు అర్థమయ్యేలా ఒక సాంకేతిక నివేదికగా మారుస్తారు. సరే, నేరస్తులు డిలీట్ చేశామని అనుకున్న డేటాను వీరు ఎలా కనిపెడతారు? ఇందులో ఫైల్ కార్వింగ్ అనే ఒక అద్భుతమైన పద్ధతి ఉంది. మీరు ఏదైనా ఫైల్ డిలీట్ చేసినప్పుడు అది నిజానికి పూర్తిగా పోదు. కొత్త డేటా వచ్చి ఆ ప్లేస్ని ఆక్రమించే వరకు పాత డేటా అక్కడే ఉంటుంది. ఫోరెన్సిక్ టూల్స్ ఆ అదృశ్య ఫైల్స్ను తిరిగి వెలికితీస్తాయి. అలాగే మెమరీ ఫోరెన్సిక్స్. కంప్యూటర్ రన్ అవుతున్నప్పుడు మాత్రమే ఉండే ర్యామ్లోని డేటాను సేకరించడం ద్వారా హ్యాకర్లు వాడిన పాస్వర్డ్లను లేదా వారు పంపిన మెసేజ్లను మనం పట్టుకోవచ్చు. ఈ పనుల కోసం నిపుణులు కొన్ని పవర్ఫుల్ టూల్స్ వాడతారు. ఎన్కేస్ మరియు ఎఫ్టీకే అనేవి హార్డ్ డిస్క్లను స్కాన్ చేయడానికి వాడే గోల్డ్ స్టాండర్డ్ టూల్స్. నెట్వర్క్ ట్రాఫిక్ను చూడటానికి వైర్ షార్క్ని, కంప్యూటర్ మెమరీని విశ్లేషించడానికి వాలటిలిటీని ఉపయోగిస్తారు. ఇవన్నీ వినడానికి బాగున్నాయి, కానీ నిజ జీవితంలో ఎలా పని చేస్తాయో చూద్దాం. అమెరికాలో బీటీకే కిల్లర్ అనే ఒక సీరియల్ కిల్లర్ ముప్పై ఏళ్ల పాటు పోలీసులకు దొరకలేదు. కానీ అతను పంపిన ఒక ఫ్లాపీ డిస్క్ అతడిని పట్టించింది. ఆ డిస్క్లో డిలీట్ చేసిన ఒక వర్డ్ డాక్యుమెంట్ను ఫోరెన్సిక్ నిపుణులు రికవరీ చేశారు. దాని మెటాడేటాలో డెన్నిస్ అనే పేరు, ఒక చర్చి పేరు కనిపించాయి.
ఆ చిన్న డిజిటల్ ఆధారంతోనే అతను దొరికిపోయాడు. మరొక ఉదాహరణ, ఒక ఉద్యోగి కంపెనీ రహస్యాలను దొంగిలించి వేరే కంపెనీకి వెళ్లాలని ప్లాన్ చేశాడు. అతను ఫైల్స్ కాపీ చేసి హిస్టరీ డిలీట్ చేశాడు. కానీ ఫోరెన్సిక్ ఇన్వెస్టిగేషన్ ద్వారా అతను ఏ సమయంలో ఏ కంపెనీకి చెందని యుఎస్బీని వాడాడో విండోస్ రిజిస్ట్రీ ద్వారా కనిపెట్టారు. ఇది ఆ కంపెనీకి కోర్టులో బలమైన సాక్ష్యంగా మారింది. అలాగే రాన్సమ్వేర్ దాడులు జరిగినప్పుడు ఫోరెన్సిక్స్ ద్వారా పేషెంట్ జీరో అంటే మొదటి ఇన్ఫెక్షన్ ఏ కంప్యూటర్ ద్వారా వచ్చిందో కనిపెట్టి భవిష్యత్తులో అలాంటివి జరగకుండా ఆపుతారు. కంప్యూటర్ ఫోరెన్సిక్స్ అనేది టెక్నాలజీకి మరియు న్యాయానికి మధ్య ఒక వంతెన లాంటిది. ఇది కేవలం డేటా వెతకడం మాత్రమే కాదు, జరిగిన నేరాన్ని ఆధారాలతో నిరూపించడం. మన జీవితాలు డిజిటల్ మయమవుతున్న ఈ రోజుల్లో ఇలాంటి డిజిటల్ డిటెక్టివ్ల అవసరం చాలా ఉంది. ఈ వీడియో ద్వారా మీకు కంప్యూటర్ ఫోరెన్సిక్స్ మీద ఒక స్పష్టత వచ్చిందని ఆశిస్తున్నాను. ఒకవేళ మీరు ఈ రంగంలో కెరీర్ ఎలా ప్రారంభించాలో తెలుసుకోవాలనుకుంటే లేదా మొబైల్ ఫోన్ ఫోరెన్సిక్స్ గురించి మరిన్ని వివరాలు కావాలంటే కింద కామెంట్ చేయండి. నేను తర్వాత వీడియోలో మొబైల్ ఫోన్ ఫోరెన్సిక్స్ గురించి వివరించమంటారా, లేక ఈ రంగంలో ఉద్యోగ అవకాశాల గురించి చెప్పమంటారా? తప్పకుండా తెలియజేయండి. ధన్యవాదాలు.